తండ్రి మంచితనం శివుడు ఒకసారి పొట్టేలును అమ్మడానికి పట్టణంలో ఉన్న సంతకు వెళ్ళాడు అక్కడ బేరం కుదరక పొట్టేలునిచ్చి గాడిదకు మారకం వేశాడు వేరొకరి సలహా తీసుకుని గాడిదనిచ్చి ఆవుకు మారకం వేశాడు చివరికి ఆవునిచ్చి గుర్రాన్ని తీసుకున్నాడు ఆ మీద కూర్చుని ఆనందంగా ఇంటికి రాసాగాడు శివుడు అలా కొంత దూరం వచ్చాడో లేదో గొర్రం ఉన్నట్టుండి వేగం పెంచింది కొద్దిసేపటికే లేని ఆ గొర్రం అతన్ని పడేసి వేగంగా పరుగులు తీసుకుంటూ ఎటో వెళ్లిపోయింది ఏం చెయ్యాలో తెలియక బాధగా చూస్తూ ఉండిపోయాడు శివుడు అదే దారిలో వస్తున్న బాటసారి ఒకరు ఇదంతా చూసి విషయం తెలుసుకుని అయ్యో పాపమని బాధపడ్డాడు నీకివాళ ఉపవాసమే మీ నాన్న నాన్నదగ్గరా బడితపూజి తప్పదు అన్నాడు ఏడిపిస్తూ మా నాన్న ఏమీ అనరు అన్నాడు శివుడు తండ్రిపై ఉన్న నమ్మకంతో అంత గొప్ప తండ్రులు ఇప్పుడు లేరయ్యా ఒకవేళ అదే నిజమని నీవు నిరూపిస్తే నా బంగారు కడియాన్ని నీకిచ్చేస్తాను అని పందిం కట్టాడు బాటసారి శివుడు అంగీకరించడంతో బాటసారి అతని వెంట ఇంటికి వెళ్లాడు కొడుకుని చూసి ఎదురుగా వచ్చిన తండ్రి ఏరా శివా సంతలో పొట్టేలును అమ్మేశావా అని అడిగాడు ఆప్యాయంగా శివుడు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు పొట్టేలు సరైన ధరకు పలకపోతే గాడిదకి మారకం వేశానా మంచి పని చేశావు గాడిద అడవి నుంచి కట్టెలు మోసుకొస్తుందిలే గాడిదను కూడా ఆవుకు మారకం వేశా పోనీ ఆవు పాలు నుంచి అయినా అందరం తాగవచ్చు తర్వాత ఆవును కూడా ఇచ్చేసి గుర్రాన్ని తీసుకున్నాను సరేలే నడవాల్సిన పని లేకుండా సారీ చేసుకుంటూ వెళ్ళవచ్చు కాని నాన్న నేనా గుర్రం మీద కూర్చుని తిరిగి వస్తుంటే నన్ను క్రింద పడేసి అది ఎటో వెళ్ళిపోయింది పోతే పోయిందిలేరా నీకేం కాలేదు కదా అది చాలు అంటూ కొడుకును ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు తండ్రి ఈ సంభాషణ అంతా విన్న బాటసారి ఆశ్చర్యపోయాడు ఈ కాలంలో కూడా ఇంత మంచితనం ఉన్నా శివుడి తండ్రిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు పందెం ప్రకారం తన బంగారు కడియాన్ని సంతోషంగా తీసి ఇచ్చేశాడు తండ్రిగా తను ఎలా ఉండాలనే గొప్ప విషయం నేర్చుకున్నాననే తృప్తితో అక్కడి నుండి వెళ్లిపోయాడు తెలివైన ఎద్దు అనగనగా ఒక ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు అతని దగ్గర జోడి ఎద్దులు ఉండేవి అందులో ఒక ఎద్దు ముసలిదైపోయింది వాటితో పొలం పనులు చేయించేవాడు తీరిక సమయాల్లో వాటిని మేత కోసం వదిలేసేవాడు ఒకనాడు మేత మేస్తూ ముసలి ఎద్దు ప్రమాదవశాత్తు కాలు జారి బావిలో పడిపోయింది అది సహాయం కోసం గట్టిగా అరుస్తూనే ఉంది చాలాసేపటి తర్వాత ఎద్దు అరుపులు విని అది బావిలో పడిన విషయాన్ని గ్రహించాడు సోమయ్య ఎన్నాళ్లుగా తనకు ఎంతో సేవ చేసినా ఆ ఎద్దును కాపాడాలని అతను భావించలేదు ఎందుకంటే ఆ ఎద్దు ఎలాగూ ముసలిదైపోయింది అంతేకాక ఆ పాడుబడిన బావిని కూడా మూసేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాడు అందుకని దానిమీద మట్టివేసి బావినింపడం మంచిదని భావించాడు సోమయ్య బావిని పూడ్చే పనిలో తనకు సహాయం చేయడానికి పక్కింటి గోపయ్యను కూడా పిలిచాడు సోమయ్య పారతో ఎద్దుపై వేయడం ప్రారంభించాడు గోపయ్య కూడా బావిలో మట్టి వేస్తూ అతడికి సహాయం చేయసాగాడు ఏం జరుగుతుందో అర్థం కాని ఎద్దు మొదట గట్టిగా అరిచినా ఆ తరువాత అరవకుండా ఉండిపోయింది ఎద్దు మౌనంగా ఉండడంతో అని ఊపిరి పీల్చుకుని వేగంగా బావిలోకి మట్టిని వేయసాగాడు కొద్దిసేపటి తర్వాత పారతో మట్టివేసి బావిలోకి చూసిన సోమయ్య ఆశ్చర్యపోయాడు తన పైన మట్టి పడుతున్న ప్రతిసారి ఎద్దు మట్టిని విదుల్చుకుంటూ ఆ మట్టి మీదే నిలబడి పైకి రాసాగింది చివరికి బావిలోని మట్టి మీదుగా ఎక్కి ఎద్దు పైకి వచ్చేసింది అది చూసి సోమయ్య గోపయ్యలు ఇద్దరూ విస్తుపోయారు తన తప్పు తెలుసుకున్న సోమయ్య నీవు నాకు ఇంతకాలం ఎంతో సహాయపడినా నేను నిన్ను బావిలోనే పోడ్చాలనుకున్నాను నన్ను క్షమించు అంటూ ఆ ఎద్దు తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని నుంచి దానిని ప్రేమగా చూడసాగాడు ఈ కథలో నీతి ఏమిటంటే తమ మీద పడే ప్రతి రాయిని పువ్వులా మార్చుకుని జీవితంలో పైకి వచ్చేవారే తెలివైనవారు రాము గోపి మిత్రుల కథ రాము గోపి అనే అబ్బాయిలు ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండేవారు ఇద్దరూ ఒకే స్కూల్లో ఒకే క్లాసులో చదివేవారు అయినా వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడలేదు దానికి కారణం రాము ఎంతో బుద్ధిమంతుడు తెలివైనవాడు చక్కగా బడికి వెళ్లి బాగా చదువుకునేవాడు మంచి మార్కులు తెచ్చుకునేవాడు తల్లిదండ్రుల మాటను అస్సలు మీరేవాడు కాదు గోపి ఇందుకు పూర్తి వ్యతిరేకం బడికి సరిగ్గా వెళ్లేవాడు కాదు పాఠాలు చదివేవాడు కాదు ఉపాధ్యాయులు గోపిని తరచూ కోపడేవారు రామును చూసి బుద్ధి తెచ్చుకో వాడెంత బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడో చూడు అంటూ తల్లి మందలించినా వినేవాడు కాదు ఊరిలో బలాదూరుగా తిరుగుతూ ఆకతాయిలతో జతకట్టి ఆటలు ఆడుకుంటూ కాలం వృధా చేసేవాడు ఇంట్లోనూ బడిలోనూ ఎప్పుడూ రామునే మెచ్చుకోవడంతో రాను అతని మీద గోపికి కోపం ఏర్పడసాగింది అదను చూసి రామును ఎలాగైనా తీయాలని నిశ్చయించుకున్నాడు పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ఎవ్వరూ చూడకుండా రాము పుస్తకాలన్నీ తీసుకెళ్లి బావిలో పడేశాడు గోపి ఈ విషయం తెలియని రాము పుస్తకాల కోసం ఇల్లంతా వెతికాడు ఎక్కడా కనిపించకపోవడంతో పుస్తకాలు పోయినందుకు చాలా బాధపడ్డాడు ఎంతకాలం నన్ను ఏడిపించాడుగా ఇప్పుడు వాడు ఏడుస్తాడు తెక్క కుదిరింది అనుకున్నాడు గోపి పరీక్షలు వచ్చాయి రాము గోపిలిద్దరూ పరీక్షలు రాశారు వెంటనే ఫలితాలు కూడా వచ్చాయి రాము చక్కగా పరీక్షలు రాయడంతో ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు గోపి పరీక్షలు సరిగ్గా రాయలేకపోవడంతో ఎప్పటిలానే ఫెయిల్ అయ్యాడు దాంతో ఫలితాలు చూసి విస్తుపోవడం గోపి వంతైంది రాము నీ పుస్తకాలు పోయాయి కదా పరీక్షలు ఎలా అయ్యావు అని అడిగాడు గోపి అందుకు రాము నేను ఏ రోజు పాఠాలు ఆ రోజే చదువుకునేవాణ్ణి నోట్సులు రాసుకునేవాణ్ణి సమాధానాలన్నీ కంఠస్థం చేసుకున్నాను అందుకే బాగానే రాయగలిగాను అని చెప్పాడు తను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్త పడ్డాడు గోపి రాముకు నిజం చెప్పి తనను క్షమించమని అడిగాడు ఆనాటి నుండి రాముతో స్నేహించేసి ఏ రోజు పాఠాలు ఆ రోజే చదవడం ప్రారంభించాడు ఈసారి జరిగిన పరీక్షలలో మంచి మార్కులు సంపాదించి అందరి మెప్పు పొందాడు గోపి ఈ కథలో నీతి ఏమిటంటే మంచివారితో స్నేహం చేస్తే ఎప్పుడూ మంచే జరుగుతుంది రాజు యాపిల్ కార్ ఒక ఊరిలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు ఆరవ తరగతి వరకు అదే ఊరిలో చదువుకున్న రాజు ఈ ఏడాది స్కూల్ కోసం పది కిలోమీటర్లు వెళ్లాలి మిగిలిన స్నేహితులంతా సైకిళ్లపై స్కూలుకు వెళ్లేవారు రోజు అంత దూరం నడిచి వెళ్లి రావడంతో రాజు అలసిపోయేవాడు నాన్న ఇలా నడిచి నడిచి నా కాళ్ళు ఎప్పడుతున్నాయి నాకు ఒక సైకిల్ కొనివ్వు సైకిల్ తక్కుకుంటూ నేను స్కూల్కు వెళ్తాను అని రోజు తండ్రిని అడిగేవాడు చూడరా నేనా ఒక కంపెనీలో చిన్న మెకానిక్ని నాకొచ్చే జీతంతో మన ఇల్లు గడవడమే కష్టంగా ఉంది ఇంక నేను సైకిల్ ఎలా కొనివ్వగలను అయినా నేను నీకు సైకిల్ కొనిస్తే మనం వారం రోజుల పాటు పస్తులు ఉండాలి నడవడం కష్టంగా ఉంటే ఇప్పటి వరకు చదివింది చాలు స్కూలు మానే ఇక్కడే ఏదో పనిలో చేరదు గాని అనేవాడు తండ్రి తండ్రి వద్దని చెప్పినా నడవడం ఎంత కష్టమైనా చదువుపై ఉన్న ఇష్టం కారణంగా ఒక్కరోజు కూడా స్కూలు మానేవాడు కాదు రాజు ఇలా కొంతకాలం గడిచింది ఒకనాడు ఉన్నట్టుండి రాజుకి ఒక ఆలోచన వచ్చింది తన తండ్రి ఖాళీ సమయాలలో ఇంటి దగ్గర చిన్న షెడ్డుని ఏర్పాటు చేసుకుని కార్లను రిపేరు చేసేవాడు అందులో చాలా విడిభాగాలు వృధాగా పడి ఉండడం గమనించాడు వాటితో ఒక చిన్న కారుని తయారు చేయాలని పని ప్రారంభించాడు చివరిగా రాజు కష్టం ఫలించి ఒక అందమైన యాపిల్ కార్ తయారైంది అని దానిని చూసి ఆనందంతో చప్పట్ల కొడుతూ ఎగిరి గంతులు వేశాడు తల్లిదండ్రులు కూడా ఆ కారుని చూసి చాలా సంతోషించారు ఆ తర్వాత నుండి రాజు ఆ యాపిల్ కారు మీదే స్కూలుకు వెళ్లేవాడు కారు మీద వస్తున్న రాజును మిగిలిన విద్యార్థులంతా ఆశ్చర్యంగా చూసేవారు ఇంతకు ముందు తనలాగే నడిచి అవస్థలు పడుతున్న మరికొందరు మిత్రులను రోజు కారులో ఎక్కించుకుని స్కూలుకు తీసుకొస్తూ వారికి నడకబాధ తప్పించాడు ఒకనాడు తండ్రికి ఆఫీసుకు వెళ్లడం ఆలస్యమైంది రాజు తన కారులోనే తండ్రిని కూర్చోబెట్టుకుని ఆఫీసుకు తీసుకెళ్లాడు అప్పుడు ఆ కార్ల కంపెనీ యజమాని యాపిల్ కారును చూసి ఆశ్చర్యపోయాడు చిన్న వయసులోనే రాజు చూపిన ప్రతిభను చూసి ఎంతగానో మెచ్చుకున్నాడు తక్షణం కొంత ఆర్థిక సాయం అందించడమే కాకుండా రాజును చదివించే పూర్తి బాధ్యతను ఆయన తీసుకున్నాడు ఆ యాపిల్ మిత్రమా నీవు నాకు నా కుటుంబానికి చాలా సాయం చేశావు అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు ఆ తరువాత నుండి వారి కష్టాలు తీరిపోవడంతో ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది తోడేలు మూడు మేకపిల్లలు ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది అది చాలా చిత్తుల మారి ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేదు కాదు ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది అవన్నీ మేత కోసం బయటికి వచ్చినప్పుడు మేకపిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు అప్పుడు చెబుతా వాటి సంగతే అనుకునేది ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది కాని ఎప్పుడు మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు ఒకరోజు పనిమీద మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది వెళుతూ వెళుతూ పిల్లలు శ్రద్ధగా వినండి నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది ఇదే మంచి సమయం తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా పిల్లల్ని తినేయలే అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి నేనేరా మీ అమ్మను తలుపు తీయండి పిల్లలు అంది లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు నువ్వు మా అమ్మవి కాదు మా అమ్మ గొంతు అన్నాయి మేకపిల్లలు తోడేలు అక్కడి నుండి వెళ్లిపోయింది కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో తలుపు తీయండి పిల్లలు అంది అంబ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు కాళ్ళు నల్లగా కనిపించాయి ఆహా నువ్వు మా అమ్మవి కాదు మా అమ్మకి తెల్ల కాళ్ళుంటాయి అన్నాయి మేక పిల్లలు ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి చెప్తా వీటి సంగతే అనుకుని తోడేలు వేగంగా వెళ్ళి కాళ్లకు రంగు పూసుకుని మళ్లీ వచ్చింది నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి తలుపు తీయండి పిల్లలు అన్నది గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్ట కోసి తన పిల్లల్ని నెమ్మదిగా లాగింది కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది కాసేపటి తర్వాత నిద్రలేసిన తోడేలకు ముందు ఏం జరిగిందో తెలియలేదు దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది తోడేలు బాత తప్పడంతో దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి ఈ కథలో నీతి ఏమిటంటే మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి తెలివైన ఏనుగు అనగనగా ఒక అడవికి రాజు సింహం ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన దాని మిత్రుల కొందరు అసూయతో రగిలిపోసాగాయి ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురుచూడసాగాయి ఇలాంటి సమయంలో ఒంటి కన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది ఆ దుప్పిని చూసిన దాని మిత్రులు తమను తాము మంచివాళ్ళలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి మృగరాజా మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటు ఈ అడవిలోనే ఉంటుంది అని అన్నది నక్క దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది కన్ను దుప్పి అలా కొన్ని రోజులు గడిచిపోయాయి ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన కన్ను దుప్పిని చూసి నువ్వు పుట్టుకతోనే కన్నుతో పుట్టావా అని అడిగింది అదంతా పెద్ద కథ మృగరాజా నిజంగా నా ఈ పరిస్థితి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది ఏమిటి మా అడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది అవును మీ అడవిలోనే నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను ఆ ఏనుగు డబ్బైతే ఇస్తాను కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కొదవ పెట్టాలని షరతు పెట్టింది ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని చిన్నదాని నేనేం చేయగలను అని కట్టుకథ చెప్పి నక్క పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది దుప్పిపై జాలి కలిగింది ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది వెంటనే తెలివిగా ఆలోచించింది నిజమే మృగరాజా తను నా దగ్గర ఒక కన్ను కొదవెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను ఉండమనండి అంటూ వేగంగా వెళ్ళింది తమ ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి ఇంతలో ఎనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది నీ కన్ను నీవు తీసుకో అంది ఇన్ని కళ్ళలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను అంది దుప్పి నీ రెండో కన్ను తీసివ్వు దాన్ని పరిశీలించి నీ కన్ను నీకేస్తాను అంది ఏనుగు నేను నా కంటిని ఎలా తీసివ్వాలి అంది దుప్పి కంగారు పడుతూ నీవు నా దగ్గర కొదవ పెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు అన్నది ఏనుగు తాపీగా ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటి దుప్పి నక్క పన్నాగం అర్ధమయ్యి సింహం గట్టిగా కాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి తరువాత మృగరాజు ఏనుగు తెలివితేటలు వేచ్చి తన మంత్రిగా నియమించుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే